తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, రాహుల్ గాంధీ గారు భారత్ న్యాయయాత్ర దాదాపు పన్నెండు రాష్ట్రాలు డైరెక్ట్గా ప్రజలను కలవడము, ప్రజల యొక్క ఇబ్బందులు, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు, ఇంకా అనేక విషయాలు. ఈ యొక్క భారత్ న్యాయయాత్ర రాహుల్ గాంధీ గారు దేశ ప్రజలందరినీ సంఘటితం చేసే యొక్క కార్యాచరణ, ప్రజలకు అందుబాటులో లేని బీజేపీ ప్రభుత్వము కేంద్రంలో ఉన్నది. ప్రజలకు అందుబాటులో లేని బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో ఉన్నది. న్యాయ పరిపాలన దేశంలో బీజేపీ పరిపాలన అందిస్తలేదు. న్యాయ పరిపాలనలో బీజేపీ పరిపాలిస్తలేదు. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు మొదటి విడతలో భారత్ జోడో యాత్ర, రెండో విడతలో భారత్ న్యాయ యాత్ర. డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యకి ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రభుత్వాలకు ఇబ్బంది లేకుండా ఏ రాష్ట్రంలో అయితే రాహుల్ గాంధీ గారు పర్యటిస్తున్నారో ఆ రాష్ట్రంలో ఉన్న లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదా ఆ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రుల యొక్క అవినీతి యొక్క పరిపాలన మీద, ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద ఏ రాష్ట్రం అయితే రాహుల్ గాంధీ గారు పర్యటిస్తున్నారో, యాత్ర చేస్తున్నారో, భారత్ న్యాయయాత్ర, ఆ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి, ఈ బీజేపీ ముఖ్యమంత్రి పరిపాలన బాగలేదు, బీజేపీ ప్రధానమంత్రి యొక్క మోడీ యొక్క పరిపాలన బాగలేదు, తొమ్మిదేళ్ల కాలంలో పదేళ్ల కాలంలో ప్రజల మధ్యలో ఈ ప్రభుత్వం లేదు, ప్రజల మీద అధిక ధరలు ధరలు అధికంగా పెంచేసిర్రు. చాలా సందర్భాల్లో మనం చెప్పడం కూడా జరిగింది. డీజిల్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి, మౌలిక వసతుల మీద ధరలు పెరిగినాయి, మనం తినే తిండి మీద కూడా ధరలు పెరిగినాయి.
ధరలకు ఒక హద్దు లేకుండా ధరలు పెంచేస్తున్నారు. ప్రధానమంత్రి అలాంటి ఒక మంచి ప్రజలకు అందుబాటులో ఉండే పరిపాలన అందిస్తలేడు అనే ఒక ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలో పర్యటన చేస్తున్నారు, ప్రజల మధ్యలో ఉంటున్నారు, ప్రజలను డైరెక్ట్గా కలుస్తున్నాడు. ఏ రాష్ట్రంలో పోయినా, ఏ ఆ రాష్ట్రంలో ఏ జిల్లాలో పోయినా అందులో కులాలు, అన్ని కుల ప్రజ అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా కలుస్తున్నాడు. చిన్నపిల్లలను, మహిళలను, వృద్ధులను అందరిని కూడా కలుస్తున్నాడు. దాని ఉద్దేశం ఏంది? మనమందరము సంఘటితంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. మనము మీకున్న వాళ్ళకున్న ఇబ్బందులు తెలుసుకుంటున్నాడు పోయి. రాహుల్ గాంధీ గారు ఏం చేస్తున్నారంటే, వారు రాహుల్ గాంధీ గారి దృష్టిలో లేని ప్రజా సమస్యలు తెలుసుకునేలో తెలుసుకునే ప్రయత్నంలోనే ఈ జోడో యాత్ర, ఈ ఈ ప్రజా న్యాయయాత్ర ఇవన్నీ ఏంది అన్నీ తెలుసుకోవడానికి రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలోకి వెళ్తున్నారు. ఇప్పుడు మణిపూర్ ఉంది, మణిపూర్ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కొన్ని నెలలకి మధ్యలో మనం చూస్తున్నాం. దాడులు, అక్కడ పోలీస్ ఫైరింగ్లు జరుగుతున్నాయి. అక్కడ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ఇట్లా కొన్ని అనేక రాష్ట్రాల్లో ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఇలాంటి ఇష్యూస్ మీద కూడా రాహుల్ గాంధీ గారు ఫోకస్ పెట్టారు. ఏ రాష్ట్రంలో అయినా, ఏ జిల్లాలో అయినా ప్రజలు రాత్రికి ప్రశాంతంగా నిద్రపోవాలని ప్రజలు కోరుకుంటారు. అలాంటి పరిపాలన ఉన్న ప్రభుత్వాలు ఏ పార్టీ అయినా రావాలని ప్రజలు కోరుకుంటారు. కానీ నిన్న మొన్న జరిగిన సంఘటన అస్సాంలో, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక పద్ధతి ప్రకారం ప్రజలను కలుసుకుంటూ ఆ రాష్ట్రంలో ప్రజల మధ్యలో నుంచి పాదయాత్ర చేస్తున్నాడు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే, అస్సాం ముఖ్యమంత్రి ఎవరైతే హేమంత్ బిశ్వశర్మ ఏదైతే ఆ రాష్ట్రం ఇప్పుడు బీజేపీ ముఖ్యమంత్రి, ఈ బీజేపీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారు ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా వారు పాదయాత్ర చేసుకుంటూ ప్రజల మధ్యలో కలుసుకుంటూ పోతూ ఉంటే డైరెక్ట్గా ఆ బీజేపీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి ప్రోగ్రాం జరగకుండా అతనే పోలీసులతో అడ్డు తగులుతున్నాడు. సమస్య ఎప్పుడైనా అపోజిషన్ లీడర్తో రావాలి, కానీ ఇక్కడ ప్రభుత్వంతోనే సమస్య వస్తున్నది. ఇది ఉల్టా పోతున్నది ఇదంతా. కానీ ఈ హేమంత్ బిశ్వా శర్మ ముఖ్యమంత్రి ఆయన ఒక ఒక విషయం మర్చిపోయాడు. ఏంది మర్చిపోలే, ఆ విశ్వాసాన్ని వదిలేసేసిండు ఆయన. ఈయన ఒకప్పుడు ఇదే రాహుల్ గాంధీ గారి దగ్గర అపాయింట్మెంట్లు తీసుకొని కలిసిన సందర్భం కూడా ఉంది కదా. ఆయన ఈ కూటి పక్షే కదా ఒకప్పుడు.